ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 141వ కీర్తన 8వ వచనం. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి. భక్తుడిక్కడ దేవుని వైపు చూస్తూ ఆయనకు మొరపెడుతూ ఉన్నాడు. ప్రభువా, దేవా, నా కన్నులు నిన్ను చూచుచూ ఉన్నవి అని. చాలాసార్లు మనకు ఆపదలు, కష్టాలు వచ్చినప్పుడు మనము ఇతరుల వైపు చూస్తూ ఉంటాం. మన ఆపదలు, మన కష్టములు ఎవరైనాను మనకు సహాయం చేస్తారా అని ఎంతో ఆశతో ఉంటాం. మన ద్వారా మేలు పొందిన వారైనా మనకు మేలు చేయవలసిన బాధ్యత వారి మీద ఉన్న మనుషులు వాటిని మరచి మనలను చూచి చూడనట్టుగా ఉంటూ ఉంటారు. అలాంటి సమయంలో మన హృదయం ఎంతో వేదనతో నిండుకుంటుంది. నేను ఎన్ని మేలులు అతనికి చేశాను, నేను ఎన్ని మేలులు ఈమెకు చేశాను, నేను చేసిన మేళ్లను మరిచి కృతజ్ఞత లేని వారై ఉన్నారు. ఇప్పుడు నాకు ఎవరు సహాయము చేస్తారు ఇలాంటి పరిస్థితులు అని మనము మన మనసులో వేదన చెందుతూ ఉంటాం. అయితే ఇక్కడ భక్తుడు చెప్పే ఈ మాట శ్రేష్టమైనటువంటిది. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి. మన కన్నులు దేవుని వైపు చూడాలి. మీ కష్టమును చూసే దేవుడు ఆయన, మీ నష్టమును చూసే దేవుడు ఆయన, మీ కన్నీటిని చూసే దేవుడు ఆయన. వాక్యములో భక్తుల జీవితంలో దానిని మనం గ్రహించగలుగుతాం. హిజ్కియా రాజు రోగములో కన్నీరు కార్చినప్పుడు ప్రభు ఆయన అంటాడు, హిజ్కియా, నీ కన్నీటిని చూచి తిని అని అన్నాడు. హిజ్కియా కన్నీటిని చూసిన ఆయన అతని రోగమును మార్చి ఆయనకు స్వస్థతనిచ్చినాడు. ఎస్తేరు దీనురాలై దేవుని వైపు చూచి, అయ్యా, నేను రాజసమూహమునకు వెళ్ళితే అనుమతి లేకుండా పోయినప్పుడు నా ప్రాణమునకు కీడు జరగవచ్చు అని ఆమె ఆయన వైపు చూసి మొరపెట్టింది. దేవుడు ఆమెకు తోడుగా ఉన్నాడు గనుక రాజుకి ఆమె ఎడల దయను కలుగచేసి రాజుని ఆమె దర్శించే కృపను దేవుడు ఆమెకు అనుగ్రహించినాడు. తద్వారా ఆమె తన జాతి ప్రజలైన వారిని, తన సొంత వారినందరినీ రక్షించుకొని తమకు కీడు చేయబట్టిన వారందరినీ కూడా నిర్మూలన చేయడానికి ఆమె దేవుని వైపు చూడడమే గొప్ప కార్యం. అవును దేవుని బిడ్డలారా, మీ జీవితంలో నువ్వు నష్టపడి వేదనతో ఉన్నావా? నీవు కన్నీరు గారుస్తున్నావా? నీ వ్యాధిలో నీవు మూలుగుచున్నావా? ఈ బాధలలో నుండి, శ్రమలలో నుండి నన్ను ఎవరు విడిపిస్తారని అలమటిస్తూ ఉన్నావా? భక్తుడు చెప్పినట్లుగా, దేవా నా కన్నులు నీ వైపు చూచున్నవి, నాకు సహాయం చేయమని అడగండి. ఆయన తన సహాయపు హస్తమును చాపి మిమ్మలను దీవించి మిమ్మలను ఆశీర్వదించడానికి సమర్థుడైనటువంటి వాడు. వేదనతో ఉన్నవారు నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. వారు నీ వైపు చూచున్నారు, వారికి సహాయం చేయమని, ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.